ఆ? ఓ సౌజన్య,
ఆ ఏంది?
ఆ అనుకుంటే అన్నే ఉంటావా, ఇటు వస్తావా?
అయ్యో మొగాయనో, ఇంటికాడలేంది ఈన్నే వచ్చిందా సరసం?
సరసం కాదే సావిత్రి, ఇటెటు రావే, ఇగురని చెప్తా.
నీ ఈరం ఇంటెనకేసి వత్తా, చెప్పలేవోయ్.
అబ్బా అది కాదే, ఈ పంట మీద లోన్ తీసినాం కదా, లోన్ వచ్చినాక నీకు పుస్తలు తాడు చేపిస్తా అనుకుంటున్నా.
తాడు కోసం లోన్ ఎందుకయ్యా, పంట వండినాక ఏపిద్దు తీయలేవు.
అది కాదే, మన చుట్టాలందరూ బంగారు తాళ్ళు వేసుకోవాడ్రి, నువ్వు కొన్ని వేసుకోవాడిది, నాకు చూసి పానం తరుక్కున బట్టే.
చుట్టాలు వేసుకున్నారని మనం అప్పుల పాలవుతామా? ఉన్నప్పుడు వేసుకుందాం తీ.
ఆ, నువ్వు గట్లంటావనే నీకు తెలియకుండా బంగారు తాడు చేపించిన.
ఏంది పుస్తలు అడి చేపించినావా?
ఆ, నీ లెక్క ఎంత ముద్దుగా మెరుతుందో చూడే.
పైసలు ఉన్నప్పుడు ఏపియపోదువా?
పిచ్చిదాన, నీకోసం రూపాయి రూపాయి జమ చేసి తాడు చేపించిన, ఎట్లున్నదే?
మంచిగానే ఉన్నది. మా.